నమస్తే నమస్తే. Way of vehicle parking. Counting training.
Duty ఉంటారు కాబట్టి మీరు అటెస్టేషన్ కూడా చేసుకుంటారు అన్నమాట.
వెరిఫికేషన్ చేయాలి. సో ఒక రౌండ్కి ఎంత టైం పడుతుంది క్వశ్చన్? ఎంత టైం పడుతుంది అప్రాక్సిమేట్గా? హాఫ్ అన్ అవర్ పడదు. Fifteen minutes is the reasonable time. I will give twenty minutes.
చేయలేదు అనేది ఒకటి జరుగుతూ ఉంది మనకు. ప్లస్ ఏంటంటే సార్, దాని మీద మనకు లేటెస్ట్గా ఒక ఈసీ సర్కిల్ సార్ సిగ్నేచర్ చేసినారు. అసలు సిగ్నేచర్ చేయకపోతే సార్ సో ఇన్వాలిడ్ కింద చేస్తాం మనకు. అతని డిసిగ్నేషన్ ఎక్కడ అతని యొక్క వర్కింగ్ ప్లేస్ ఉంటుంది కదా సార్, అది కనీసం నేమ్ డిసిగ్నేషన్ అన్నా ఉండాలి సార్ మనకు.
మీరు ఏం చేసేది, మీరే సూపర్వైజర్ పిలుస్తారు, సూపర్వైజర్ ఆర్ వన్ పిలుస్తారు. అంతే సింపుల్, దాని గురించి ఇంకేం లేదు. ఇంకా ఆ కేసు.
కేసు ఏంటంటే లేటెస్ట్ సర్కులర్ ప్రకారం సార్ సిగ్నేచర్ చేసి ఉన్నారు, స్టాంపు వేయలేదు, కానీ వాళ్ళు వాళ్ళ నేము డిసిగ్నేషను కొద్దిగా వాళ్ళు ఎక్కడ వర్క్ చేస్తారో రాసేస్తారనమాట. వాళ్ళు ఏం మనకు ప్రాబ్లమే లేదు. సీల్ లేకపోతే ఏముండాలంటున్నాం సార్? సీల్ లేకపోతే మనకు ఖచ్చితంగా.